హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ ఈ రోజు ఒక కీలక అప్డేట్ అయితే అందించారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ నా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ గుడ్ న్యూస్ అయితే అందించారు రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య 49 లక్షలు అయితే ఉంది. అత్యంత త్వరలోనే ఈ కొత్తగా ఆసరా పెన్షన్లు చేయూత పెన్షన్లు అయితే మార్చాలని ప్రభుత్వం తాజాగా ఈ సంఖ్యను పెంచేందుకు వేగవంతం చేయాలని అధికారులకు అయితే అప్డేట్ అయితే అందించారనమాట. అధికారుల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ప్రతి జిల్లాలో కావచ్చు, ప్రతి గ్రామాల్లో చాలా మంది తెలిసి తెలియక ఆసరా పెన్షన్లకు సంబంధించి నిజమైన లబ్ధిదారులకు అయితే డబ్బులు అందడం లేదంటున్నారు. ప్రజాపాలనలో దరఖాస్తులు మొదటి స్థానంలో అయితే ఉన్నాయి. ఈ తరుణంలో చాలా మంది అంతగా భర్త చనిపోయిన వెంటనే భార్యకు వితిన్ 15 రోజుల్లో ఆసరా పెన్షన్లు అనేది ట్రాన్స్ఫర్ చేస్తామని, దీనికి సంబంధించి చాలా మంది తెలిసి తెలియక ఆసరా పెన్షన్లు తీసుకోవడం లేదు, నిర్లక్ష్యం అయితే చేస్తున్నారట. కొంతమంది ఏమో ఆల్రెడీ ఇటువంటి వాటిని గుర్తించి తమకు ఆసరా పెన్షన్ రావడం లేదని తెలిసిన వెంటనే పంచాయతీ కార్యదర్శికి కలెక్టర్లు ఆదేశాలు జారీ చేసి వెంటనే ఆసరా పెన్షన్లు భర్త చనిపోయిన భార్యకైతే ఇస్తున్నారన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొన్ని గ్రామాల్లో కావచ్చు ఆయుష్మాన్ భారత్ కార్డులు, దాంతో పాటు ఆయుష్మాన్ భారత్ తో పాటు ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ప్రభుత్వం అందిస్తుందన్నమాట. చాలా వరకు తీసుకుంటున్నారు. ఇంకెవరైనా సరే తీసుకోకపోతే ఈ ప్రోగ్రామ్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. కాబట్టి నిన్న జరిగిన కేబినెట్ భేటీలో ప్రధానంగా చర్చకు వచ్చింది మహిళలకు సంబంధించి పావుల వడ్డీలకే రుణాలు 10 సంవత్సరాల వరకు అయితే ఇలాంటి ప్రతి గ్రూప్ కి అయితే వడ్డీ లేని రుణాలు అయితే అందించాలని భావిస్తుంది. ఇక మరొకటి, ఆల్రెడీ కొత్త రేషన్ కార్డు లేని వారికి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. తెలంగాణలో అన్ని కార్పొరేషన్లు అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని రకాల కార్పొరేషన్లు. ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రధానంగా చాలా మంది ఎదురు చూస్తున్నారు అనమాట. డాటా ఎంట్రీలో కొంత నిర్లక్ష్యం ఏర్పడడం వల్ల కొన్ని జిల్లాల్లో ఇంకా డాటా ఎంట్రీ పూర్తి కాలేదట. ఆ సమాచారం పూర్తిగా వచ్చిన వెంటనే ఆసరా పెన్షన్లు, చేయూత పెన్షన్ల లబ్ధిదారుల సంఖ్య ఎంత ఉంటుంది. ఇక ఆల్రెడీ 2000 రూపాయలు 4000 రూపాయలు పెంచడం, దాంతోపాటు దివ్యాంగులకు 4016 రూపాయల నుంచి 6000 రూపాయలు పెంచడం, దీనిపైన మరోసారి మీటింగ్ అయితే పెట్టి తుది నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉందంటున్నారు అధికారులు కూడా. ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఏ రకంగా ముందుకు వెళ్తామని చాలా మంది అధికారుల నుంచి, దాదాపు ప్రభుత్వం నుంచి ఒత్తిడి అయితే ఉందట. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడున్న ధరలకు అనుగుణంగా ఎంత పెంచితే బాగుంటుందనేది మీ కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. తెలంగాణలో 6 గ్యారెంటీలు అయితే అమలు అవుతున్నాయి. ఈ తరుణంలో చాలా మంది అంటున్నారు కానీ ఏదైతే ప్రకటిస్తున్నారు కానీ నిజంగా వాటికి అమలు లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం లేదు. ఇప్పుడు గ్యాస్ సిలిండరు సంబంధించి ఆల్రెడీ మేము అప్లికేషన్ చేసుకున్నాం, మాకు డబ్బులు పడలేదని కొంతమంది అంటున్నారు. ఈ రకంగా వచ్చే నెల నుంచి అన్ని పథకాలకు సంబంధించి డబ్బులు కావచ్చు, 6 గ్యారెంటీలకు పడే అవకాశాలు అయితే ఉన్నాయి అంటున్నారు. మహిళలకు ఉపయోగపడేటువంటి 2500 కూడా స్కీమ్ అయితే అత్యంత త్వరలోనే ప్రభుత్వం అయితే ప్రకటించనుందట. సో ఆసరా పెన్షన్లకు సంబంధించి చాలా వరకు ఎదురు చూస్తున్న వారందరికీ మనకు 2-3 రోజుల్లో ప్రభుత్వం నుంచి తాజాగా ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే గుడ్ న్యూస్ అయితే వినబోతున్నట్లు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అండి. చూడాలి మరి ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్తుంది. ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తాను. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.